ఇన్స్పెక్టర్ గారు, మీరేంటి ఇక్కడ?
అదే నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
ఈ గుడిలోనే ఈరోజు మా అమ్మాయి సీత పెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నా, అందుకే ఇక్కడ నేను ఉన్నాను సార్.
ఇంకా ఎనిమిదో తరగతి పూర్తి చేయలేదు, పైగా మైనరు, అప్పుడే సీతకు పిల్ల.
తల్లి లేని పిల్ల ఎన్నాలని నేను చూసుకోగలను? అందుకే ఎంతో కష్టపడి సీతకు మంచి సంబంధం తీసుకొచ్చాను. బాగా పెద్దింటి సంబంధం. సీత ఇంటికి వెళ్తే సీత సుఖపడుతుందని పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నా.
సీత ఇంకా మైనర్ కదా. ఈ వయసులో ఆమెకు పెళ్ళంటే అది చట్టవిరుద్ధం కూడా, నేరం కూడా.
అవేమీ నాకు తెలియదు సార్. నా బిడ్డకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నా, అంతే.
మీరు చాలా తప్పు చేస్తున్నారు. చిన్న వయసులో సీతకి పెళ్లి చేసి ఆమె జీవితాన్ని నాశనం చేస్తున్నారు. ఆనాటి బ్రిటిష్ పాలకులు కూడా బాల్య వివాహాల వల్ల ఏర్పడే సమస్యల్ని తీవ్రంగా పరిగణిస్తూ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఇటువంటి వివాహాలను నిషేధిస్తూ శారదా చట్టాన్ని తెచ్చారు. తర్వాత బాల్య నిరోధక చట్టం రెండు వేల నాలుగు, తప్పనిసరిగా పెళ్లి నమోదు చట్టం రెండు వేల ఆరు, బాల్య వివాహ నిర్మూలన చట్టం రెండు వేల ఆరులో వచ్చాయి. ఈ చట్టం ప్రకారం బాల్య వివాహం చేసుకున్న వరుడికి, ఈ పెళ్లికి ఒప్పుకున్న వారికి, ఇందుకు ప్రేరేపించిన వారికి కఠిన శిక్ష విధిస్తారు. మూడు నెలల నుండి రెండేళ్ల వరకు జైలు శిక్ష ఉంటుంది. లక్ష రూపాయల జరిమానా లేదా రెండు ఉంటాయి. ఈ కేసులో వారికి బెయిల్ లభించదు. బాల్య వివాహం నిలిపేసే అధికారం కోర్టుకుంటుంది. బాల్య వివాహం చేసిన వారు ఎవరైనా నేరస్తులే. తల్లిదండ్రులు, సంరక్షకులు, పురోహితులు, స్నేహితులు, ఇరుగు పొరుగు కుల పెద్దలు, అలాగే ఈ పెళ్లి ఏర్పాట్లకు సహకరించిన వారు, పెళ్లికి హాజరైన వారు నేరస్తులే.
చట్టాలంటూ మమ్మల్ని భయపెడుతున్నారా? మా పిల్లకి పెళ్లి చేసే హక్కు మాకు లేదంటారా?
ఆడపిల్లంటే ఆడపిల్ల అని భావించేలా చేస్తున్నాయి నేటి పరిస్థితులు. పెళ్ళే లక్ష్యంగా ఆడపిల్లలను పెంచడం కనిపిస్తుంది. ఆర్థికంగా, విద్యా విషయకంగా, సాత్వికంగా వెనకబడిన వారిలో బాల్య వివాహాలు ఎక్కువగా ఉన్నాయి. బాల్య వివాహం ఆమెపై మానసికంగా, శారీరకంగా, భావోద్వేగపరమైన లోతైన మర్చిపోని మరకగా మిగిలిపోతున్నాయి.
ఒకరు పోలీస్, మరొకరు లాయరు, రెండు వైపుల నుంచి నన్ను భలే భయపెడుతున్నారు.
ఉన్నదే చెప్తున్నాం. తమ కుటుంబాల మధ్య సంబంధ బాంధవ్యాలు మరింత పెరగడానికి, ఆస్తిపాస్తులు దాటకుండా ఉండడానికి, ఆడపిల్ల పుట్టగానే తమ బంధువర్గాల్లో ఫలానా వాడి కోసం పుట్టిందని నిర్ణయించే విధానం అందరికీ తెలిసిందే. కొంతమంది తల్లిదండ్రులు చిన్న వయసులోనే తమ ఆడపిల్లకు పెళ్లి చేసి గుండెలపై కుంపట్లు దించుకోవాలని తహతహలాడుతున్నారు. మేనరికాలు మన వాళ్ళకి సర్వసాధారణ విషయం. చిన్నప్పుడు పెళ్లి చేస్తేనే వారి బంధుత్వం మరింత గట్టిపడుతుందని నమ్మకంతో బాల్య వివాహాలు చేస్తున్నారు.
అంటే మీరు చెప్పేదంతా రైటు, మేము చేసేదంతా తప్పంటారా?
అంతేగా మరి, మీరు చేసింది ముమ్మాటికి తప్పే. భార్య చనిపోయింది, ఒక్కరితో కూతురు, ఆమెను చదివించే ప్రయోజకురాలను చేయకపోగా చిన్న వయసులో ఆమెకు పెళ్లి చేయాలని ఇలా నిర్ణయం తీసుకుంటారా?
ఆడపిల్లని చదివిస్తే అటు చదువుకు ఖర్చు పెట్టాలి, ఇటు వరకట్నం ఇవ్వాలి. మార్కెట్లో రోజు రోజుకు ధరలు పెరుగుతున్నట్లే కట్నాలు, మార్కెట్లో అబ్బాయిల రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. చిన్నప్పుడే పెళ్లి చేసేస్తే ఆ బాధ కొంచెం తగ్గుతుందని మీ ఆలోచన. వయసు పెరిగిన ఆడపిల్లకి ఎక్కువ డబ్బు ఖర్చు చేయడంతో పాటు ఎక్కువ కట్నం ఇవ్వాలని మీ ఆలోచన.
కొందరు పేదరికం కారణంగానే అధిక కట్నం ఇవ్వలేక బాల్య వివాహాలు చేస్తున్నారు. పెళ్లి ఖర్చు తగ్గించుకోవడం కోసం ఒకేసారి ఒకే రోజు ఇద్దరు ముగ్గురు కూతుర్ల పెళ్లి చేస్తున్నారు. బాల్య వివాహాలు ఎక్కువగా దగ్గర బంధువులను చేయడం కనిపిస్తుంది. కారణం ఆ కుటుంబం ఆస్తి కట్నం రూపంలో బయటకు పోకుండా కాపాడుకోవడం కోసం అనుకోవచ్చు. చదువు పేరుతో గడప దాటిన ఆడపిల్ల చదువుతో పాటు లోకాన్ని చూస్తుంది. తన దృష్టిని విశాలపరుచుకుంటుంది. తనకు నచ్చిన వాడిని తన జీవిత భాగస్వామిగా ఎంపిక చేసుకునే స్వేచ్ఛ తీసుకుంటుంది.
అది తల్లిదండ్రుల, కుటుంబంలో ఇతర పెద్దల పెద్దరికాన్ని, ఆహాన్ని దెబ్బతీస్తుంది. అందువల్ల చిన్నప్పుడే ఆడపిల్లకు పెళ్లి చేస్తే తమ చెప్పు చేతుల్లో ఉంటుందని, చదివిస్తే తమ మాట వినదని భయం. ప్రేమంటూ తమను లెక్క చేయకపోతే తమ పెద్దరికం ఏమవుతుందో అన్న సంశయం. కులం, మతం కట్టుబాట్లను మంట గలుపుతారేమోనన్న సందేహం బాల్య వివాహాలకు మొగ్గు చూపేలా చేస్తుంది.
కన్న తండ్రిగా నా కూతురికి పెళ్లి చేసే హక్కు నాకు లేదా? మాట్లాడితే బాల్య వివాహం అంటున్నారు. ఇప్పుడు మా సీతకి పెళ్లి చేస్తే ఆమెకు వచ్చే నష్టం ఏంటంట?
చిన్న వయసులో ఉన్న బాలికలకు పెళ్లి చేస్తే వారెంతో నష్టపోతున్నారు. ఆ వయసులో వారికి మానసిక శారీరక పరిణితి ఉండదు. తెలిసి తెలియని వయసులో జరిగే పెళ్లిల వల్ల వారు ఒకరికొకరు నచ్చకపోవచ్చు, కలిసి జీవించలేకపోవచ్చు. భార్యను వదిలి మరొక పెళ్లి చేసుకోవడం జరగవచ్చు. చిన్నతనంలో తల్లి కావడం వల్ల మానసిక శారీరక సమస్యలు ఏర్పడవచ్చు. లైంగిక సమస్యలు కలగవచ్చు. శారీరకంగా ఎదగకపోవడం వల్ల పదిహేను శాతం బాలింత మరణాలు, శిశు మరణాలు సంభవిస్తున్నాయి. గృహ హింస, లైంగిక హింసకు గురి కావడం అరవై ఒక శాతంగా ఉంది.
అంతేకాదు, నైపుణ్యాలు, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు కూడా కోల్పోవడం కూడా జరుగుతుంది. బాలికల కోసం కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో మంచి కార్యక్రమాలు చేపడుతున్నాయి. మీకు సరైన అవగాహన లేకపోవడం వల్ల, అదేమీ మీరు తెలుసుకోకపోవడం వల్ల మీరు చాలా తప్పు చేస్తున్నారు.
అంతేకాదు, పోక్సో చట్టం కింద బాలికల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినా, ఆమెకి ఇష్టం లేకుండా శారీరకంగా కలిసినా, బలవంతం పెట్టినా, అమ్మాయిలపై లైంగిక వేధింపులకు పాల్పడినా వారిపై లైంగిక వేధింపుల చట్టం రెండు వేల పదమూడు ద్వారా అరెస్టు చేయవచ్చు.
ఎన్ని పథకాలు ఉన్నా ఎవరికి ఉపయోగం లేదు కదా. అయినా నాలాంటి వారికి కూడా ఆ పథకాల కోసం ఎవరూ చెప్పరు. దేనికోసం కూడా పూర్తిగా అవగాహన లేనప్పుడు నాలాంటి వాళ్ళు కూడా ఎలాంటి తప్పులే చేస్తారు.
మీలాంటి వాళ్ళు తప్పకుండా చట్టాల కోసం, ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల కోసం పూర్తిగా తెలుసుకుంటే ఎటువంటి తప్పులు చేయరు. అలాగే సీతకు కూడా పెళ్లి చేయాలనే ఆలోచన మీకు రాదు.
రాష్ట్ర ప్రభుత్వం బాలికా సంరక్షణ వంటి పథకాల ద్వారా ఆడపిల్ల భారం కాకుండా విద్య, ఉపాధి కోసం కొంత సొమ్ము వివిధ దశల్లో సమకూరుస్తుంది. రెండు వేల పన్నెండులో బాల్య వివాహాలు అరికట్టడం కోసం ప్రభుత్వం ఒక జీవో కూడా జారీ చేసింది. చిన్న వయసులోని బాలికలకు పెళ్లి చేసి వారి జీవితాన్ని నాశనం చేసే హక్కు ఎవరికీ లేదు.
బాగా ఆలోచిస్తే నేను తీసుకున్న నిర్ణయం తప్పని తెలుస్తుంది. ఇది ఒక పల్లెటూరు. ఇక్కడ ఈ చట్టాల కోసం ఎవరికీ పూర్తిగా తెలియదు. కూతురికి పెళ్లి చేసి నా బాధ్యత నెరవేర్చుకోవాలనే ఆలోచనతోనే సీతకు పెళ్లి చేయాలనే నిర్ణయం తీసుకున్నాను. నేను చాలా తప్పు చేశాను. అన్నట్టు మా సీత పెళ్లి విషయం మీకు ఎలా తెలిసింది?
తను ఇంకా చదువుకోవాలని ఉందని, ఈ పెళ్లి చేసుకోవడం తనకిష్టం లేదని మీ సీత మీకు ఎన్నోసార్లు చెప్పింది. అయినా మీరు పట్టించుకోలేదు. మీకు నచ్చినట్లు ఈ పెళ్లి చేయడం ప్రారంభించారు. తన బాధను సీత అంగన్వాడి కార్యకర్తతో చెప్పింది. ఆ అంగన్వాడి కార్యకర్త గ్రామ మహిళా సంక్షేమ కార్యదర్శికి ఈ విషయం తెలియజేసింది. ఆ కార్యదర్శి వన్ జీరో నైన్ ఎయిట్కి ఫోన్ చేసి ఫిర్యాదు చేసింది. సీతను మాకు అప్పగించింది. ప్రస్తుతం సీత మా వద్దే ఉంది. ఈ ఊరు గ్రామ పెద్దగా ఈ విషయం నాకు కూడా చెప్పలేదు. ఆయన చేసింది ముమ్మాటికి తప్పేశారు.
నన్ను క్షమించాలి. మరోసారి ఈ తప్పు చేయను. చిన్న వయసులో మా అమ్మాయికి పెళ్లి చేయాలనే తీసుకున్న నిర్ణయం చాలా తప్పు. నాకు సరిగ్గా బాల్య వివాహాలపై అవగాహన లేకపోవడంతో నేను తీసుకున్న తప్పు నిర్ణయం.
ఇప్పటికైనా మీలో మార్పు వచ్చింది, చాలా సంతోషం.
సీత!
నాన్న, నేను చదువుకుంటాను, నాకు ఈ పెళ్ళి వద్దు. బాగా చదువుకుని నేను మంచి ఉద్యోగం చూసుకుని మీకే కష్టం రాకుండా నేను నిన్ను బాగా చూసుకుంటాను నాన్న.
నన్ను క్షమించమ్మా, నేను చాలా తప్పు చేశాను. బాధ్యత అనే పేరుతో నీకు చిన్న వయసులోనే పెళ్లి చేయాలని భావించాను. తప్పు నాదేనమ్మా. నువ్వు బాగా చదివి పోలీస్ కావాలని ఆశపడ్డావు. ఖచ్చితంగా నేను బాగా చదివిస్తానమ్మా. నీ లక్ష్యాన్ని నువ్వు సాధించినాడే నీకు పెళ్లి చేస్తాను తల్లి.
పూర్వకాలంలో ఆడపిల్లకి చాకలి పద్దు రాసేటంత చదువు వస్తే చాలు, ఎంత చదివినా వంటింట్లోనే మగ్గిపోవాలి కదా అని చదివించేవారు కాదు. కానీ నేడు కూతురు కొడుకు అన్న తేడా లేకుండా చదివిస్తున్నారు. తన కూతురు పెద్ద చదువులు చదివి మంచి ఉద్యోగస్తురాలై అందరిలో మంచి పేరు తెచ్చుకోవాలి అని కోరుకుంటున్నారు. కూతురికి కట్నం ఇచ్చి పెళ్లి చేయటం కంటే అదే డబ్బుతో ఆమెను పై చదువులు చదివించి మంచి ప్రయోజకురాలు చేసి ఉన్నత స్థానంలో ఉండేలా చూడాలి అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అమ్మాయిలు కూడా నేడు ఎందులోనూ తక్కువ కాదు నాన్న, ఎవరి మీద ఆధారపడకూడదు. తన కాళ్ళ మీద తను నిలబడి ఒక మంచి పదవిలో ఉండాలని కోరుకుంటున్నారు. కొడుకు ప్రయోజకుడై తమను ఆదుకుంటాడు అని అనుకోవటంతో పాటు కూతురు ప్రయోజకురాలై తనను తన కుటుంబాన్ని చూసుకుంటుంది అన్న భరోసాగా భావిస్తున్నారు. ప్రతి తండ్రికి తన కొడుకులు కూతుర్లు ఇద్దరి మీద సమానమైన ప్రేమ ఉంటుంది. కానీ కూతురు మీద మమకారం ఎక్కువే. అలాగే ఈ తండ్రికి కూడా ఈ కూతురు మీద ప్రేమ ఎక్కువే. ఆ ప్రేమతోనే నాకు మంచి జీవితం ఇవ్వాలని పెళ్ళికి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు మీరు తీసుకున్న నిర్ణయం సరైంది కాదని తెలుసుకున్నారు. చాలా సంతోషం నాన్న. ఇకపై మీ ప్రోత్సాహంతో ఉన్నత చదువులు చదివి ప్రయోజకురాలై మీకు మంచి పేరు తీసుకొస్తాను నాన్న.
భారతదేశం ఒక గొప్ప దేశం. మంచి భవిష్యత్తు కోసం బాలికలు, మహిళలను భాగస్వామ్యం చేయాలి. బాల్య వివాహాలకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రచారం మరియు చర్చలు జరగాలి. ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు తెచ్చినా, శాసనాలు తెచ్చినా మనలో మార్పు రానంత వరకు, మనలో చైతన్యం రానంత వరకు ఏమి చేసినా ఫలితం ఉండదు. బాల్య వివాహాలకి బాల్యం బలవుతూనే ఉంటుంది. అలాగ జరగకుండా చూడవలసిన బాధ్యత మన అందరిది. అందుకే బాల్య వివాహాలు మరియు మహిళలపై అత్యాచారాలు జరగకుండా ఉండాలంటే అందరి బాధ్యతగా ఈ ఫోన్ నంబర్కి ఫోన్ చేయండి.